Hello friends, Brahmamudi serial December 20 ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రాజ్ కావ్యకి సపోర్ట్ చేస్తూ ఉంటాడు కదా, అదైతే రుద్రాణి ధాన్యలక్ష్మికి నచ్చుతనమాట. ఈరోజు ఎపిసోడ్లో కూడా వాళ్ళ మధ్య ఒక రొమాంటిక్ సీన్ జరిగితే వీళ్ళు బయట కూర్చొని చిదరించుకుంటూ ఉంటారు, వీళ్ళే మొత్తం వేలేస్తారు అన్నట్టు. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదేనండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఈరోజు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. కళ్యాణ్తో ఫోన్లో మాట్లాడుతుంది కదా అప్పు, మాట్లాడి నువ్వు ఇక్కడ ఉండలేకపోతున్నాను, చాలా కష్టంగా ఉంది అంటే అప్పు మళ్ళీ అప్పునే చెప్తుంది, నన్ను ఎవరైతే అవమానించారో వాళ్ళ ముందు తలెత్తుకునేలాగా చేస్తాను, అందుకోసమే నేను కష్టపడి ఎస్ఐగా తిరిగి వస్తానని చెప్తుంది అనమాట. ఆ రోజు కోసం ఎదురు చూస్తున్నాను కళ్యాణ్ అంటాడు. కళ్యాణ్ ఒకసారి రావచ్చు కదా, విజిటింగ్ అవర్స్ ఉంటాయి, ఇక్కడ అందరూ వాళ్ళ పేరెంట్స్, హస్బెండ్స్, వాళ్ళ వాళ్ళ సంబంధించిన వాళ్ళు వస్తున్నారు, నువ్వు ఒక్కరోజైనా వస్తావని ఎదురు చూస్తున్నానని అప్పు అంటుంది. అలా ఏం లేదు అప్పు, అలా ఏం లేదు పొట్టి అంటాడు. పొట్టి ఇక్కడ ఒక ముఖ్యమైన పని ఉంది, అది మన అంటే ఏంటి నాకన్నా ముఖ్యమైనది అంటే అవును అది మన భవిష్యత్తు అని కళ్యాణ్ అంటాడు. పెళ్ళాన్ని పట్టించుకున్నంత బిజీ ఏంటి, కొంపతీసి నేను లేనని ఇంకా ఎవరినైనా ట్రై చేస్తున్నావా అంటే నాకు అంత ధైర్యం ఉందా పొట్టి అంటే అలా చేస్తే చంపేయను అని అప్పు అంటుందన్నమాట. అలాంటిది ఏం లేదు అప్పు, నాకు ఇప్పుడు కొంచెం పని ఉంది అని చెప్పి కాల్ కట్ చేస్తాడు కళ్యాణ్. ట్రైనింగ్కి వచ్చినప్పటి నుంచి వీడిలో ఏదో మార్పు కనిపిస్తుంది, నా దగ్గర ఏమైనా దాస్తున్నాడా, అయినా నా మొగుడు అలాంటి వాడు కాదులే అని చెప్పి అప్పు డౌట్ పడి తన తనే సమాధానం చెప్పుకుంటుందన్నమాట. ఇంకోవైపు కావ్యను రాజు పలకరిస్తే కావ్య వెటకారంగా మాట్లాడుతుంది అనమాట. తను గిన్నెలు తోముతూ ఉంటుంది. ఏం చేస్తున్నావు అంటే ఆ గిన్నెలు తోమడం చూసి కూడా ఏం చేస్తున్నా అడిగాడని చెప్పి తనైతే వెటకారం ఆడుతుంది. మీకేం కావాలి, ఎందుకు వచ్చారు, మీ ఇంట్లో మీకు మొహమాటం ఏంటి అని అడుగుతుంది కావ్య. ఏయ్ నా ఇల్లు ఏంటి మన ఇల్లు అని రాజు అంటాడు. అబ్బా అలా కూడా అనిపిస్తుందా, సరే ఏం కావాలో చెప్పండి అని కావ్య అంటుంది. ఏదో ఒకటి చెప్పాలని చెప్పి టీ అడుగుతాడు. టీ తాగుతాను, అదేంటంటే మీరు ఇప్పుడే భోంచేశారు కదా అంటే, భోంచేసారా టీ తాగితే మంచిదని మా తాతయ్య గారు చెప్పారులే, బాగా అరుగుతుందని చెప్పారంటే తాతయ్య గారు కొమ్మల నుంచి బయటకు వచ్చి చెప్పారంటే ఎప్పుడో చెప్పారులేమ్మా అని చెప్పి అంటాడు. సరే నువ్వు పనిలో ఉన్నావు కదా నేను టీ పెట్టుకుంటానని రాజు అంటాడు. మీరు ఎంత మారితే, మీరే ఇంత మారితే ఇంకా సూర్యుడు కూడా దిక్కుమారడని గ్యారంటీ ఏంటని కావ్య అంటుంది. ఎట్టగా రా లాపు అని టీ పెట్టుకుని ట్రై చేస్తాడు రాజు. ఇంతలో అపర్ణ వచ్చి ఏం చేస్తున్నావు అంటుంది. రాజు చెప్పిన డైలాగ్స్నే కావ్య చెప్తుంది అనమాట. మీ అబ్బాయి గారికి టీ తాగాలనిపిస్తుంది అంటే అందుకే టీ పెట్టుకుంటున్నాడు అత్తయ్య గారు అని చెప్పి. అయితే మరి టీకి వేయాల్సిన టీ పొడి కదా, కాఫీ పొడి కాదు అని తనే ఇది కాఫీ పొడి రా అని చెప్పి తనే ఉండు నేను పెట్టిస్తానని చెప్పి తనే పెట్టిస్తుంది అపర్ణ. టీ పెట్టడం తెలియదు కాబట్టి టీ పొడి ఏదో కాఫీ పొడి ఏదో తేడా తెలియలేదనమాట. ఇప్పుడు నీకు టీ పెట్టడం రాకపోతే కావ్యను నన్ను అడగచ్చు కదరా నా అపర్ణ అంటే, అంటే కావ్య డిషెస్ వాషెస్ వేరే పనిలో ఉంది కదమ్మా, ఇబ్బంది పెట్టడం ఎందుకని అని నేనే చేసుకుంటున్నానని రాజు అంటాడు. దాంతో అపర్ణ కావ్య షాక్ అవుతారు. నువ్వు ఒకరి ఇబ్బంది గురించి, అది కూడా కావ్య ఇబ్బంది గురించి ఆలోచిస్తున్నావని అపర్ణ అంటుంది. రాజు అంటాడు, నీతో ఇదే ప్రాబ్లం మమ్మీ, మంచిగా ఉంటే ఓ బాధ, లేకపోతే ఓ బాధ, అబ్బా మీ తల్లి పెళ్ళ మధ్య నలిగిపోతున్నా అని చెప్పి రాజు అంటాడు అనమాట. నిజంగా నీకు మార్పు వస్తే నాకు సంతోషమే, కానీ ఇంత తొందరగా రావడమే ఆశ్చర్యంగా ఉందని చెప్పి అపర్ణ అంటుంది.
పో మమ్మీ అని రాజు వెళ్ళిపోతాడనమాట. ఇంకా వాడి మీద ఏమైనా మంత్రించారు నీళ్ళు చల్లావా, నువ్వేం చేసావు, నువ్వేం చేసినా కోప్పడేవాడు ఇప్పుడు నీకు దగ్గర అవుతున్నాడు, నీ వంటను మెచ్చుకుంటున్నాడు, మీ ఇద్దరి మధ్య ఏదైనా ఏదో ఉంది, అయినా నాకు కావాల్సింది కూడా అదే కదా అని చెప్పి నవ్వుతూ వెళ్తుంది అపర్ణ. ఏముందప్పా అని ఆలోచిస్తుంది కావ్య. తర్వాత కావ్య బూజు దులుపుతుంటే బెడ్రూమ్లో బూజు దులుపుతూ ఉంటుంటే రాజు చూస్తాడు అనమాట. అలా దులుపుకుంటూ దులుపుకుంటూ బెడ్ పై నుంచి కావ్య స్లిప్ అవ్వడం చూసి కంగారుగా కళావతి అని పిలుస్తాడు. దాంతో కావ్య ఉలిక్కిపడి కింద పడిపోతుంటే రాజు పట్టుకుంటాడు అనమాట. ఇంకిద్దరు రొమాంటిక్గా చూసుకుంటారు. తర్వాత ఇంత సడన్గా పిలిస్తే ఎలా దడుచుకున్నానని కావ్య అంటుంది. ఊరుకో కళావతి, నువ్వు దడుచుకోవడం ఏంటి, నువ్వు ఆడపులివి ఆడసింహాను అని రాజు అంటాడు. ఏంటి ఆకాశానికి ఎత్తేస్తున్నారని చెప్పిన కావ్య బెడ్పై గీతలు గీసిన దాని గురించి ఎత్తుతుందనమాట. అది తీయకు, నాకు వాత పెట్టినట్లు ఉంటుంది. సరే నీకు ఏ విధంగా సహాయపడగలను, నాకు ఆఫీస్ వర్క్ తక్కువగా ఉంది, నీకేదైనా హెల్ప్ చేద్దామని అనుకుంటున్నాను, ఏమైనా పని ఉంటే చెప్పు అంటాడు రాజు. అప్పుడు సీలింగ్ మొత్తం క్లీన్ చేయాలండి, మీరు చేసి పెడతారా అని కావ్య అడుగుతుంది. ఫస్ట్ ఇబ్బందిగా ఫీల్ అయిన తర్వాత ఒప్పుకుంటాడు అనమాట. బెడ్ ఎక్కి సీలింగ్ క్లీన్ చేస్తూ ఉంటాడు రాజు. నీకు ఒక విషయం చెప్పాలి అని రాజు అనుకుంటూ బెడ్ చివరికి వచ్చి స్లిప్ అయ్యి కావ్యపై పడతాడనమాట రాజు. ఇక్కడ ఇంకా ఇద్దరు ఒకరి మీద ఒకరు పట్టడం వల్ల రొమాంటిక్గా చూసుకుంటారు. అప్పుడే అటుగా వెళ్తున్న ధాన్యలక్ష్మి రుద్రాణి చూసి కోపంగా వెళ్ళిపోతారు. కింద ఉన్న రాజు అనగనగా ఒక రాజు, ఆ రాజుకు ఒక కొడుకు అని కావ్య అంటుంది. దాంతో ఉలిక్కిపడి రాజు పైకి లేచి వెళ్ళిపోతాడనమాట. ఒకవైపు రాజు కావ్య గురించి కింద మాట్లాడుకుంటూ ఉంటారు మన రుద్రాణి అత్తయ్యను ధాన్యలక్ష్మి అంటూ ఉంటారు. జంట పక్షులు రొమాంటిక్ సన్నివేశం అని అంటుందన్నమాట రుద్రాణి. వేళాపాళా లేకుండా ఆ ముద్దు ముచ్చట ఏంటి, ఏదైనా ఉంటే తలుపులు వేసుకోవాలి కానీ ఇంతమంది ఇంట్లో ఇంతమంది జనం ఉన్నారు, ఎవరైనా చూస్తారనే జ్ఞానం కొంచెం సిగ్గు కూడా లేదు, అందుకే వెంటనే వచ్చానని చెప్పి ధాన్యలక్ష్మి అంటుందన్నమాట. నీకు అర్థమైంది అదేనా, వాళ్ళిద్దరు అలా కలిసిపోతే మన ఇద్దరు ఇంట్లో ఏం చేయలేం, ముసలోడు ఇంట్లోకి తీసుకొస్తే ఏ ప్రేమ జీవి పుట్టిందో కానీ కావ్య జీవితం అన్నట్లుగా రొమాన్స్ చేస్తున్నాడు రాజ్ అంటుంది రుద్రాణి. లక్ష్మి రెచ్చగొట్టే పని అయితే మొదలు పెడుతుంది అనమాట. ఇంట్లో అధికారం కావ్య చేతిలో ఉంది, ఆఫీస్ రాజ్ చేతిలో ఉంది, ఇంకా వాళ్ళిద్దరు ఇల్లు వెళ్తారని చెప్పి రుద్రాణి ఎక్కిస్తూ ఉంటుంది చిన్నగా మన ధాన్యలక్ష్మి అత్తయ్యకి. ఇక నీ కొడుకు కవితలు రాస్తాడు కాబట్టి వాళ్ళ రాజ్యంలో ఆస్థాన కవిలా, నా కొడుకు బాడీ ఉంది కాబట్టి సైన్యాధ్యక్షుడిలా పదో పరకో తీసుకొని బతుకుతారు, ఎలా చేస్తే నీకు ఆ ఆస్తి వాటా వస్తుందని ఆలోచించని చెప్పి మంట పెట్టి వెళ్ళిపోతుంది మన రుద్రాణి. ఇంకోవైపు సుభాష్ చాలా కాఫీ తీసుకొచ్చి ఇచ్చి అపర్ణ తీసుకొచ్చి ఏంటి అడగకుండానే కాఫీ తీసుకొచ్చా అంటే మన అబ్బాయి చాలా మారిపోయాడండి, ఇంక ముందు ముందు కావ్య మీద ఇష్టం లేనట్లు నటించేవాడు, మన ముందు దానిపై ప్రేమను చూపించడం, మనం లేనప్పుడు చాటుగా దానిపైన ప్రేమను చూపించడం మొదలుపెట్టాడని అపర్ణ అంటుంది. పగటికల్లా ఏమన్నా కంటున్నావా అని సుభాష్ అంటాడు. లేదండి నేను చూశాను, వాడు కావ్యాన్ని కవ్విస్తున్నాడని రాజ్ చేసిందంతా చెప్తుంది అనమాట అపర్ణ. వీళ్ళిద్దరూ ఇలాగే ఉంటే ఇల్లుని ఎవరూ ముక్కలు చేయరు, ఇలాగే ఉంటామని చెప్పి అపర్ణ అంటుందన్నమాట. అవునా, నిజానికి సమస్యలన్నీ వాడి వల్లే వస్తున్నాయి, వాడే మరి కావ్యని అర్థం చేసుకుని ఒకటైతే అన్ని సమస్యలు తీరిపోతాయని సుభాష్ అంటాడు. నిజంగా ఇది జరుగుతుందా అని అంటుంది. త్వరలోనే మన మనసులోని ప్రేమ రాజు బయట పెడతాడని చెప్పి తన మనసులోని ప్రేమను కావ్యకి చెప్తాడని చెప్పి అపర్ణ అయితే అనుకుంటుంది అనమాట. ఆవిడకి అసలు విషయం తెలియదు కదా, ఆయనకి లోన్ కోసం ఆస్తి పేపర్లు కావాలి అందుకోసమే కదా చేస్తున్నాడని చెప్పేసి. ఇంకా ఆ మాటలు విన్న కావ్య నిజంగా ఆ మొండి మనిషిలో మార్పు వచ్చిందో, నిజంగా నాకు ప్రపోజ్ చేస్తారా చూద్దాం ఎలా చేస్తారో అని కావ్య సంతోషపడుతుంది అనమాట. ఇంకోవైపు రాజుకి మేనేజర్ కాల్ చేసి చెప్తారు, సార్ రేపు బ్యాంక్ ఆఫీసర్స్ ఆఫీస్కి వస్తున్నారు, వాళ్ళకి మనం అమౌంట్ సెటిల్ చేసే డేట్ చెప్పాలి, లేకపోతే జప్తు చేయడానికి తర్వాత ప్రొసీజర్స్ ప్రిపేర్ చేస్తారని చెప్తాడనమాట. సరే అదంతా నేను చూసుకుంటాను, నువ్వు మాత్రం అది ఎవరికి బయటికి తెలియకుండా చూసుకో అని చెప్పి రాజ్ మేనేజర్కి చెప్తాడు. ఎలాగైనా ఈ విషయం కావ్యకి చెప్పి సాల్వ్ చేయాల్సిందే అని కావ్య దగ్గరికి వెళ్తాడు రాజు. అది చూసి కావ్య మురిసిపోతుంది. ఏంటి అంటే ఎప్పుడు తనతో మాట్లాడని రాజు లోపలికి వచ్చేటప్పుడు లోపలికి రానా అని అడుగుతాడు, గడిపెట్టేనా అని అడుగుతాడు. మీ ఇష్టం అంటుంది. ఇంకా దాంతో రాజు షాక్ అవుతాడు అనమాట. సిగ్గుగా మీ ఇష్టం అని కావ్య అంటుంది. ఇంకా నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని అనుకుంటున్నాను, నేను ఒక పెద్ద సమస్యలో ఉన్నాను, నువ్వే నాకు సహాయం చేయాలని ఆస్తి జప్తు గురించి జరిగిందంతా చెప్తాడు. స్వరాజ్ గ్రూప్కి ఒక మంచి ఒక సమస్య వచ్చిందని చెప్పి తర్వాత కావ్యను హక్ చేసుకొని ఎమోషనల్ అవుతాడు అనమాట రాజు. మరి చూద్దాం కావ్య ఏ రకంగా ప్లాన్ చేసి ఆ సమస్య నుంచి బయటకు తీసుకొస్తుందో లేదా ఏంటి అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.